ఫైనల్ గా వినాయకుడి నిమజ్జనం టైం రానే వచ్చింది. నిమజ్జనానికైతే నేను ఇలా రెడీ అయ్యా. యాక్చువల్ గా అదే రోజు అందరం లైట్ కలర్ శారీస్ కట్టుకుందామని అనుకున్నాము. బట్ నా దగ్గర లైట్ కలర్ శారీ కానీ దానికి ఫాల్ కూడా స్టిచ్ చేసుకోలేదు అసలు. ఇంకా మన మిషన్ల గురించి తెలిసిందే కదా, అప్పటికప్పుడు రెడీ చేసుకుందామన్నా కానీ అసలు కుదరలేదు. ఇంకా ఏదో ఉన్నది కట్టేసుకుందాంలే అనేసి డార్క్ పింక్ అయితే కట్టేసుకున్నా లైట్ పింక్ కు బదులు. మా దగ్గర వినాయకుని లడ్డు వేలం వేయకుండా లక్కీ డ్రా తీస్తామండి. సో అలా లక్కీ డ్రా తీస్తే మా లైన్ లో వాళ్ళకి కాకుండా పక్కూరు వాళ్ళకి వచ్చేసింది లడ్డు. ఇంకా మా డాన్సులు కూడా స్టార్ట్ చేసేసినాం.
గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.